అలాగే ఐ వుడ్ లైక్ టు సేమ్ ఇక్కడ ఎంత ప్రైసెస్ ఇచ్చారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మన తెలు ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎస్పెషలీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ హెస్ ఆల్వేస్ బీన్ దేర్ ఫర్ దిమ్ ఇండస్ట్రీ మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను అండ్ ఈవేళ ఈ స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆన్ పర్సనల్ నోట్ కళ్యాణ్ బాబాయ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఐఎమ్ రియలీ టచ్డ్ బై యువర్ జస్ట్ థ్యాంక్ యూ అండ్ దీనికి బాగా కష్టపడి సినిమా ఆంధ్రాలో ఉన్న సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ మన